శ్రీ సీతారామ సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం రెండు కాళ్లు విరిగి మంచానికి పరిమితమైన జిల్లపల్లి విజయ్కు ఆర్థిక సహాయం అందజేశారు. గంగానగర్కు చెందిన జిల్లపల్లి విజయ్పై ఇద్దరు పిల్లలు, భార్య, తల్లి ఆధారపడి జీవిస్తుండగా ఇంటి పైకప్పు నుంచి కింద పడి చేతులు కాళ్లు విరిగి మంచానికి పరిమితమైనాడు. విజయ్ ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. తండ్రి భీమయ్య రెండు సంవత్సరాలుగా పక్షపాతానికి గురై మంచంలోనే ఉంటున్నాడు. వారి కుటుంబం పరిస్థితులను తెలుసుకున్న శ్రీ సీతారామ సేవా సమితి అధ్యక్షురాలు గోలివాడ చంద్రకళ దాతలను కోరగా శశికళ వారి కొడుకు జ్ఞాపకార్థంగా రెండు వేల రూపాయలు, కార్తీక్ రెండు వేలు, చంద్రమౌళి వెయ్యి, మొత్తం ఐదు వేల రూపాయలను విజయ్కి అందజేశారు. మనసున్న దాతలు ముందుకు వచ్చి వారి కుటుంబాన్ని ఆదుకోవాలి సీతారామ సేవా సమితి సభ్యులు కోరారు.
సూరపనేని అనుదీప్ జ్ఞాపకార్థంగా వాళ్ళ మదర్ శశికళ మేడం గారు వీరి పరిస్థితి చూసి రెండు వేలు ఈరోజు ఆర్థిక సాయం చేయడం జరిగింది. కార్తీక్ అని ఆంధ్రలో ఉంటాడు, ఆ అబ్బాయి రెండు వేలు పంపించడం జరిగింది. చంద్రమౌళి సారు తను ఒక వెయ్యి రూపాయలు పంపించడం జరిగింది. కొంత సహాయం వీరికి మేము అందించడం జరిగింది ఐదు వేల వరకు. దాతలు ముందుకొచ్చి వీళ్ళ కుటుంబానికి సాయం చేయాలని కోరుతున్నాను.
పెళ్లి విజయ్ అనేటువంటి
భీమయ్య
వ్యక్తి కొన్ని రోజుల క్రితం ఇంటి మించి కింద పడి తన యొక్క అంటే అనారోగ్య పరిస్థితి కలిగి ఉండడం జరిగింది.
వాళ్ళ నాన్న భీమయ్య
వాళ్ళ నాన్న కూడా పక్షవాతానికి గురయ్యాడు. ఇంకా వాళ్ళ యొక్క కుటుంబంలో ఎలాంటి ఉపాధి సౌకర్యం లేక వాళ్ళు ఇతరుల యొక్క మరి సహాయార్థమై మరి వేచి ఉండాల్సిన పరిస్థితిలో ఉన్నారు. దానికి స్పందించినటువంటి జ్ఞాపకార్థం అనుదీప్ యొక్క జ్ఞాపకార్థము వారికి సహాయకరంగా మరి ఒక రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
జ్ఞాపకార్థం అనుదీప్
అలాగే చంద్రమౌళి గారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది.
కార్తీక్ వెయ్యి రూపాయలు, కార్తీక్ రెండు వేలు.
కార్తీక్ అనబడేటువంటి దాత రెండు వేలు ఇవ్వడం జరిగింది. ఇలాగనే అంటే ఈ యొక్క సహాయ సహాయం అనేది చాలా గొప్పది. మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని వచ్చి మరి సహాయం చేయడం జరిగింది. మరి మనం ఎంత సహాయం చేసినా కూడా వాళ్ళకు అది సరిపోనిదే. ఇంకా కూడా దాతలు ఎవరైనా పెద్ద మనసు ఉంటే చేసుకొని వచ్చి మరి ఇంకా సహాయం చేయగలరని మరి వాళ్ళకి.
ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంఘాల సభ్యులు, సీతారామ సేవా సమితి సభ్యులు ఐద శివకుమార్, నీడ రమేష్, మధ్యల దినేష్, జక్కెన శ్రీలత, అన్రాజ్, కంది సుజాత, నస్రీన్, మందల రమాదేవి, బిల్లా శ్రీదేవి, గాదం సరిత, భోగ్యలత, పిట్టల చంద్రకళ, కొప్పుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.